ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ ఎంతో నోరూరించే ఇష్టమైన పచ్చడి చికెన్ పచ్చడి అయితే చేయబోతున్నాను. నేను ఫస్ట్ టైం చేయబోతున్నాను. ఇది ఎలా చేశాను, టేస్ట్ ఎలా ఉన్నది అన్నది ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా నేనైతే ఒక 2 kgs అయితే చికెన్ అయితే తెప్పించాను. ఇందులో ఓన్లీ మెత్తటి కండ వరకు మెత్తగా కట్ చేసేసాను. ఇందులో ఉన్న ఎముకలు మొత్తం పక్కైతే పెట్టేశాను. మొత్తం మీడియం సైజులో అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. నీట్గా కడిగేసుకొని ఇందులో పసుపు అలాగే సాల్ట్ వేసి కలుపుకొని అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఇక మనం యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా ప్రతి ఒక్కరూ చికెన్ పచ్చడి చికెన్ పచ్చడి. నేను ఇదివరకు తెప్పించుకొని తిన్నాను, కానీ టేస్ట్ మరీ అంత లేదు. బట్ నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. అసలుకి ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట. మమ్మ కూడా పెడుతుంది చికెన్ పచ్చడి అన్నది. మమ్మ పెట్టింది కూడా చాలా బాగుంటుంది. బట్ నేనైతే ఎప్పుడు చేయడం చూడలేదు. ప్లస్ ఇదే నేను ఫస్ట్ టైం చేయబోతున్నాను. ఇక ఆయిల్ మొత్తం వేసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇక మంచిగా కలుపుకొనేసి ఒక 5 మినిట్స్ అయితే పక్కనైతే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పసుపు అలాగే ఉప్పు నూనె అన్నది ముక్కలకి మంచిగా పడుతుందన్నమాట. నేను కొలతల ప్రకారం ఏం చేయట్లేదండి, ఫస్ట్ టైం చేయబోతున్నా కాబట్టి నాకు నా అందాజ్ ప్రకారం అయితే నేను చేస్తున్నాను. ఇక నేనైతే స్టవ్ అయితే వెలిగించేసుకొని బాండి అయితే పెట్టేశాను. ఇందులో నేను కలిపి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కడాయి హీట్ ఎక్కిన తర్వాత మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులో ఉన్న వాటర్ మొత్తం మొత్తం ఇనికిపోవాలి. ముక్క ఎట్లా అంటే డ్రై అయిపోవాలన్నమాట. అప్పుడు వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేకపోతే ఏంటంటే మొత్తం అడుగంటేస్తుంది. అలా అడుగంటడం వల్ల మాడిన స్మెల్ కూడా వచ్చేస్తుంటుంది. అందుకనేసి మనం అడుగంటకుండా జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
మినిమం ఒక 50 మినిట్స్ పడుతుందండి మనకి ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోవాలి అంటే. మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. వాటర్ చూడండి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి అన్నమాట. ఇలా చేసి పెట్టామంటే పిల్లల లంచ్ బాక్సులలో కూడా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇంట్లో కూర ఏం లేనప్పుడు ఈ చికెన్ పచ్చడి వేసేసి పంపించచ్చు అనమాట. ఇక నేనైతే <coughs> మూత అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇందులో వాటరు ఎన్ని వచ్చాయో ఈ వాటర్ మొత్తం ఇనిగిపోవాలన్నమాట. బాండీకి ఏమాత్రం అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. మనం ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకున్నాము మామూలుగా ముక్కలకి పట్టడానికి. మళ్ళీ తర్వాత చూసుకొని యాడ్ చేసుకోండి. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయి, ఈ మొత్తం ఇనిగిపోవాలన్నమాట. ఎంతమందికి చికెన్ పచ్చడి అంటే చికెన్ లవర్స్ ఉన్నారో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వాటర్ మొత్తం ఆల్మోస్ట్ ఇనికిపోయాయి. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే మొత్తం డ్రై అయిపోతుంది. ముక్క కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇందులో వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. లైట్గా వాటర్ ఉన్న పచ్చడి అన్నది చెడిపోతుంది. కొంచెం ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే జాగ్రత్తగా చేసుకోండి. ఎప్పుడు చికెన్ తిని తిని కర్రీ కానీ ఫ్రై కానీ తిని తిని బోరు కొట్టే వాళ్ళకి ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా రెగ్యులర్గా చికెన్ పచ్చడినే ఇష్టపడతారు మీరు. మొత్తం డ్రై అయితే అయిపోయిందనమాట. ఇక నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. లైట్గా ఆయిల్ ఎందుకు వేసానంటే ముక్కలన్నీ కలిసిపోకుండా, అంటే అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయనేసి నేనైతే ఆయిల్ అయితే వేసాను అనమాట.
ఇక మొత్తం అయితే చికెన్ అయితే వేసేసాను. ఇక నెక్స్ట్ ప్రాసెస్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి కాబట్టి నేను డైరెక్ట్గా పెద్ద బాండీ పెట్టాను కాబట్టి డైరెక్ట్ మొత్తం అయితే ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర చిన్న బాండీలు ఉంటే కొంచెం కొంచెం చికెన్ వేసుకొని 2 సార్లు ఫ్రై అయితే చేసుకోవచ్చు. చికెన్ అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మినిమం హాఫ్ అన్ అవర్ పైన పడుతుందండి ఈ చికెన్ ఉడికేసరికి, అంటే ఫ్రై అయ్యేసరికి. సిమ్లో ఒక 10 మినిట్స్ పెట్టి ఉడికించుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మీరు మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఎందుకంటే ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టారంటే తొందరగా కలర్ చేంజ్ అవుతుంది, కానీ ఫ్రై అయితే తొందరగా కాదనమాట. చూసారు కదా, కలర్ కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది. బయట కొన్నదానికంటే మన చేతులతో చేసుకొని తింటే అది ఎలా ఉన్నా సరే బాగుంటుంది, అంతే కదా ఫ్రెండ్స్. నాకైతే అదే ఫీలింగ్ అనిపిస్తుంది. నేనైతే ఇంకా పక్కన ప్లేట్లు అయితే మళ్ళీ పెట్టేసుకుంటున్నాను. ఫ్రై అయితే అయిపోయింది. ఈ కలర్లు అయితే వచ్చేంత వరకు మీరు ఫ్రై అయితే చేసేసుకోండి. మళ్ళీ స్టవ్ వెలిగించేసేసి మసాలా కోసం, చికెన్ మసాలా అంటే పచ్చడిలోకి మసాలా కోసం నేనైతే ధనియాలు, చెక్క మొగ్గ, మిరియాలు, యాలకులు, అలాగే అనాచి పువ్వు, ఇంకా జీలకర్ర, మెంతులు, ఆవాలు వీటన్నిటిని వేసి ఆల్మోస్ట్ ఆల్ గరం మసాలా ఇందులో యాడ్ అయితే చేసుకోవాలన్నమాట. మంచిగా రోస్ట్ అయితే చేసుకోవాలి ఒక 5 to 10 minutes వరకు. ఇవి వేయించుతుంటే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. నేను ఇందులో మెంతులు అలాగే జీలకర్ర సపరేట్గా వేయించాను అనమాట, ఇందులో వేయలేదు, ఎందుకంటే అవి తొందరగా ఇవి ఫ్రై అయిపోతాయి, అందుకోసమే ఇవి సపరేట్గా అయితే వేసి ఫ్రై చేస్తున్నా. ఈ మొత్తం వేగిన తర్వాత ఒక 10 మినిట్స్ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట.
ఇంకా నేనైతే మిక్సీ అయితే పట్టేసుకొని పౌడర్ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా చూసారు కదా, మనం షాపులో గరం మసాలా ఎలా ఉంటుందో సేమ్ ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట మన ఇంట్లో చేసుకున్నది. నేనైతే సేమ్ ఆయిల్ని అయితే మళ్ళీ పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో నేను అల్లం పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ అయితే నేను ఒక చిన్న బౌల్ అంటే ఒక 3-4 స్పూన్స్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. నేను ఇంట్లో రోట్లో వేసి దంచాను, మిక్సీ కూడా పట్టలేదనమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది వేగుతుంటే. ఇందులోనే కరివేపాకు కూడా వేసాను. మీరు కావాలంటే ఇంట్లో జీడిపప్పును కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. చికెన్ పచ్చట్లో చాలా అంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత, కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులో నేను కారం వచ్చేసి నేను కొలతలతో చేయట్లేదని చెప్పాను కదా, నేను మ్యాక్సిమం అయితే ఒక 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇందులో స్పైసీ ఎక్కువ ఉంటేనే చికెన్ పచ్చడి అంత బాగుంటుంది. పసుపు నేనైతే యాడ్ చేయట్లేదు, ఆల్రెడీ మనం చికెన్లో వేసేసి ఫస్ట్లోనే మనం ఫ్రై అయితే చేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇక కారము, ఉప్పు, అలాగే మనం చేసుకున్న మసాలా ఇందులో వేసేసి మంచిగా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి ఆయిల్లో. ఎక్కువ సేపు ఉంటే మాడిపోతుంది, చూసుకోండి. ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ చికెన్ అన్నది మొత్తం ఇందులో వేసుకొని 15 to 20 minutes వరకు ఉడికించుకోవాలి. పక్కా కంపల్సరీ మూత అయితే అస్సలు వేయొద్దు. ఇలా మూత లేకుండానే మంచిగా ఫ్రై అయితే ఉడికించుకోండి. స్మెల్ అయితే అదిరిపోతుందండి చేస్తుంటే, అసలు ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులో నేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే కొత్తిమీర కూడా లాస్ట్నే యాడ్ చేసుకొని ఇందులోనే ఉడికించుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేయట్లేదు, మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే వేసేసుకోండి. ఎంతో నోరూరించే చికెన్ పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. లాస్ట్ని అయితే నేను నిమ్మకాయ రసాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు నిమ్మకాయ రసం బదులు చింతపండును వేసుకోవాలంటే చింతపండును కూడా మంచిగా నానబెట్టేసుకొని ఇందులో ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఒక నిమ్మకాయనైతే యాడ్ చేశాను. ఒక నిమ్మకాయ మొత్తం పట్టింది. మీరు కావాలంటే ఒక మరీ పులుపు కావాలంటే ఒక 2-3 అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.